Welcome to V N Reddy properties. ఇప్పుడు మీకోసం అతి తక్కువ బడ్జెట్లో ఈ హౌస్ సేల్ తీసుకురావడం జరిగింది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ కేవలం అరవై ఐదు లక్షల్లో ఉందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు. అది కూడా HMDA వెంచర్లో ఉన్న ప్రాపర్టీ. అన్ని థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటున్నాయి మనకు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్తో ఉన్న ప్రాపర్టీ, వెంచర్ కనెక్టివిటీ రోడ్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి వెంచర్కు కనెక్టివిటీగా ఉన్న రోడ్ ఇది వచ్చేసి ఈ రోడ్లో ఉన్న ప్రాపర్టీ. అలాగే ఇంటి ఎదురుగా ఇంకొక రోడ్డు ఉంటుందండి మనకు. టీ షేప్లో ఒక రోడ్డు ఉండడం జరుగుతుంది ఇంటి ముందు వచ్చేసి. Northfacing house, నార్త్ నుంచి ఇంకొక రోడ్డు ఇంటికి ఎదురుగా ఉండడం జరుగుతుంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా చూసుకోవచ్చు. కంప్లీట్గా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అడ్రస్, ప్రైస్, అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్ని వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. మంచి సెట్ బ్యాక్స్లో ఉన్న ప్రాపర్టీ వచ్చేసి మనకు one fifty square yard north facing house. Parking area అంతా కూడా గ్రానైట్ వాడారు. అలాగే మనకు స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా, అలాగే వాష్రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి రోడ్స్ చూసుకోవచ్చు. ఇంటి ఎదురుగా ఉన్న రోడ్స్ చూడొచ్చు ఇంకొకసారి. ఇది వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రీ అండి, main door entry. Main door entry చుట్టూ కూడా మనకు గ్రానైట్ ఇవ్వడం జరిగింది. గ్రానైట్తో మంచి డిజైన్, అలాగే వెట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నారు. మెయిన్ డోర్ ఫ్రేము, అలాగే లోపల ఉన్న ఫ్రేమ్స్ కూడా అన్ని కూడా మనకు డోర్ ఫ్రేమ్స్ టేక్ వుడ్తో ఉన్న ఫ్రేమ్స్ ఇవ్వడం జరుగుతుంది. మంచి పాల్ సీలింగ్ అలాగే లైటింగ్తో ఉన్న ప్రాపర్టీ. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే కంప్లీట్గా టైల్స్ వాడడం జరిగింది. ఇదంతా కూడా హాల్ ఏరియా. హాల్లో నుంచి మనకు ఈస్ట్గా ఒక గుమ్మం కూడా ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మనకు ఎదురుగా ఉన్నది టీవీ యూనిట్. ఇటుగా వస్తే ఇది వచ్చేసి యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తారు మనకు వెంటిలేషన్ పర్పస్లో. వర్క్ ఇంకా పెండింగ్లో ఉందండి. ఇంటి లోపల కలర్ చాయిస్ వచ్చేసి కస్టమర్ చాయిస్ ఉంటుంది, బిల్డర్ వేసి ఇవ్వడం జరుగుతుంది మనకు. హాల్ ఏరియా ఇటుగా వస్తే అంతా కూడా డైనింగ్ ఏరియా అండి. మనకు ఒకసారి డైనింగ్ చూసుకోవచ్చు. మంచి స్పేసెస్గా ఉన్న డైనింగ్ ఇస్తున్నారు. అలాగే డైనింగ్లో లెఫ్ట్ సైడ్ టైల్స్ ఉన్న దగ్గర అంతా కూడా మనకు వాష్ బేసిన్ ఏరియా, అలాగే సెల్ఫ్స్ ఇవ్వడం జరుగుతుంది. డైనింగ్లో నుంచి లెఫ్ట్గా వస్తే మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ ఇందులో వెంటిలేషన్ పర్పస్లో రెండు విండోస్ ఇవ్వడం జరిగింది. అలాగే పాల్ సీలింగ్స్ చూసుకోవచ్చు. స్పేసెస్గా ఉంటున్నాయి రెండు బెడ్రూమ్స్ కూడా మనకు. రెండు బెడ్రూమ్స్లోనూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఇవ్వడం జరుగుతుంది. అవుటర్స్ వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి మనకు స్టెప్స్ కింద ఇంకొక బాత్రూమ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా మూడు బాత్రూమ్లు ఉంటున్నాయి ఈ హౌస్కి వచ్చేసి. నెక్స్ట్ మళ్ళీ డైనింగ్లో నుంచి ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఒకసారి చిల్డ్రన్ బెడ్రూమ్ దీని యొక్క సైజ్ కూడా చూసుకోవచ్చు. అలాగే ఇందులో కూడా మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఇస్తున్నారు.
లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు స్టోరేజ్ పర్పస్లో. అలాగే టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు పూజా గది మరియు కిచెన్ ఉంటుందండి. కిచెన్లోని పార్టిషన్ తీసుకొని పూజా గది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కూడా మనకు సెల్ఫ్స్, విండోస్ ఇవ్వడం జరుగుతుంది. పూజా గది మంచి స్పేసెస్గా ఇస్తున్నారు. తర్వాత ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. కిచెన్లోని ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు, కంప్లీట్గా గ్రానైట్తో వాడడం జరిగింది. అలాగే టైల్స్ కూడా చాలా హైట్ వరకు ఇస్తున్నారు. సెల్ఫ్స్ చాలా ఇచ్చారండి. కిచెన్లో మనకు చాలా సెల్ఫ్స్ ఉన్నాయి, స్టోరేజ్ పర్పస్లో బాగా యూజ్ అవుతుంటాయి. కిచెన్లో నుంచి అవుట్ సైడ్ ఒక డోర్ ఇవ్వడం జరిగింది సెట్ బ్యాక్లోకి. ఇందులో మనకు వాష్ ఏరియా కూడా ఇస్తున్నారు. మంచి కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాపర్టీ అండి. అలాగే ఫ్లాట్ సైజ్ కూడా చాలా బాగుంటుంది. హెచ్ఎండిఏ వెంచర్లో ఉన్న ప్రాపర్టీ ఇంత తక్కువ రేట్లో ఎక్కడ లేదు మనకు. కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ప్రైస్ ఇంకా తగ్గించడం జరుగుతుంది. లొకేషన్ చూసుకుంటే Ramplly, Hyderabad. Ramplly ఘట్కేసర్ మెయిన్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలా.